ఆలోచించినావు ఒక బ్రోకర్ లాగా ఆలోచించినావు ఇప్పటికీ కూడా ఇయర్టీ కూడా ఎందుకు మంత్రి పదాలు ఎందుకు ఫుల్ఫిల్ చేయాలి ఎవరు విద్యాశాఖ మంత్రి ఎవరు విద్యల గురించి పట్టించుకుంటే ఎక్కడుంది పట్టించుకునే అర్హత నీకు మా కాలేజ్ ఏవీ కాలేజ్ ఏవీ కాలేజ్ రేవంత్ రెడ్డి నాయుడు డిగ్రీ ఆ కాలేజ్ గురించి ఇలా అటానమ్మస్ కాలేజ్కి చేయాల్సిన కాలేజీకి ప్రైవేటారు ఇలా ఇంతకుముందు మొన్న రీసెంట్గా మూడు కట్టడం వచ్చి ఇచ్చారు అందులో ఏవీ కాలేజ్ ఎందుకు లేదు నువ్వు చదివిన కాలేజ్ ఎందుకు లేదు నీకు అన్న తల్లి నువ్వు కన్న తల్లి ఐఎస్ఆర్ అమ్మాయి కూర అని నేను ఏడుస్తుందడా ఏవీ కాలేజ్ అనే కాలేజ్ దానికి అసలు పట్టించుకున్నావా సిగ్నే సిగ్నేచర్స్ అని పెట్టి పంపిస్తాను నీ సీఎంఓ పంపిస్తాను నువ్వు దాన్ని స్పందించినావా అసలు ముఖ్యమంత్రి అని అర్హత నీకుందా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని పక్కన పెట్టు హైదరాబాద్లో నీ కాంగ్రెస్ పార్టీని సీట్ గెలిచింది హైదరాబాద్ అనే అది లోకల్లో నీకు కాంగ్రెస్ బలం ఎక్కడుంది సిటీ అనే ఇక్కడ నీకు అసలు ముఖ్యమంత్రి కూడా చూస్తున్నాను నిన్ను ఊర్లలో వేరే విషయం నీ కొడంగల్ వచ్చింది కావచ్చు నీ కొమరెడ్డి కోమటిరెడ్డి ముఖ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ కాన్స్టిట్యూషన్లో వచ్చింది కావచ్చు ఖమ్మం కాన్స్టిట్యూషన్లో వచ్చింది కావచ్చు ఇవే నీ బలం ఈ పక్కన పెడితే ఎక్కడున్నాను ఎక్కడుంది నీ పరిస్థితి ఇప్పుడు సీఎం ఎట్లా ఏంటన్నా సీఎం ఎట్లయిందంటే అన్న దీన్ని అడ్డిమార్ కొట్టి దెబ్బ అంటారు దీన్ని అర్థం మార్గ కొట్టి దెబ్బలో సీఎం అయ్యి ఎవరు లేని సరే ఓకే పర్సనల్గా కష్టపడ్డాడు ఆ విషయంలో దానికి అతన్ని అతని కష్టం అది అతని డ్రీమ్ కోసం అతను ఏదైతే అనుకున్నాడో విద్యార్థి పరిస్థితులు ఉన్నప్పుడే అనుకున్నాడు ఫస్ట్ రాజకీయంలోకి వచ్చినప్పుడే నేను ముఖ్యమంత్రి కావాలని అతని డ్రీమ్ అతను ఫుల్ఫిల్ చేసుకున్నాడు దానికి అతని వ్యక్తిగతంగా అతను అభినందించవచ్చు కానీ అతను చేసిన పాలిటిక్స్ కూడా గ్రౌండ్ పాలిటిక్స్ కాదు ఇక్కడ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ అనేది ఏ దిక్కు లేక ఆల్మోస్ట్ అప్పుడు కూడా సేమ్ ఇప్పుడు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పేస్లో అప్పుడు బీఆర్ఎస్ ఉండే అంటే టీఆర్ఎస్ ఉండే సో సేమ్ ఇదే ఈ ముప్పై తొమ్మిది మంది అయితే ఎమ్మెల్యేలు వీలు గెలిచి అప్పుడు వీళ్ళు కొంతమంది గెలిచిర్రు కానీ తర్వాత ఏం చేసిండు ఫోర్టీన్ తర్వాత ఎయిటీన్ ఎలక్షన్స్ అప్పుడు ఎనిమిది నెలల ముందు ఎలక్షన్ పెట్టుకొని అసలు ఎవరికి ఛాన్స్ అయ్యలే ఎవరికి ఛాన్స్ అయ్యకుండా ఓటర్ని మొత్తం మభ్యపెట్టి కేసీఆర్ అనేటోడు ముఖ్యమంత్రి అండి సెకండ్ టైం సో థర్డ్ టైం వచ్చేసరికి కేసీఆర్ అవినీతి కానీ మొత్తం ఏ టు సేట్ అని అర్థమైపోయినాయి అర్థమైపోయిన తర్వాత ఏంది వీడిని తప్పించాలి సపోజ్ ఒక మన ఓపీనియన్ ఆడడం నేను ఒక పర్సన్ కొట్టడానికి వస్తుండు పట్టుకొని కొట్టడానికి వస్తుండు నువ్వేం చేసినావు పారిపోతున్నావు పారిపోతే ఎవరి దగ్గరకు పోయినావు నీకు తుపాకీ పెట్టడం దగ్గర పోయినావు సో వీళ్ళు తెలంగాణ ప్రజలు చేసింది అదే యా ఇక్కడి నుంచి తప్పించుకొని వేరే కాటికి పోవాల్సింది సో అంటే రాయిబట్టి కొట్టేటటువంటి తప్పించుకొని తుపాకీ పెట్టడం దగ్గర పోయారు తెలంగాణ ప్రజలు దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని ఇప్పటికైనా మారి సో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బుద్ధి చెప్తే తప్ప నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి మీరు బుద్ధి అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసి మేము మంచి మంచి పథకాలు ఇస్తున్నాము మమ్మల్ని ఆదుకోండి ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అంటారు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటున్నారు దానికి ఉదాహరణ ఏంటంటే మనం నిన్న కూడా చూసాం సారీ నేను మొన్న మల్లారెడ్డి గారు ఇటల రాజందర్ని కలిసి ముద్దు పెట్టి హద్దుకొని హిటలన్నా నువ్వే గెలుస్తున్నావు అన్నందుకు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు దీనిపై మీ అభిప్రాయం యాక్చువల్లీ మల్లారెడ్డి అయిన ముందు నుంచి తెలిసిన విషయం ఏంటంటే మల్లారెడ్డి బీజేపీ ట్రై చేస్తుండు ఎమ్మెల్యే ఎలక్షన్ తప్ప నుంచి అంతకు ముందు ట్రై చేస్తుండు అతన్ని రాణిస్తలేరు రియాలిటీ రాణిస్తలేరు ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి పర్సన్ అయినా ఆయన రాజకీయ నాయకులు పరిగణించొద్దు మనం మల్లారెడ్డి ఏంటంటే ఒక టైం పాస్ పొలిటీషియన్ అని చెప్పాలి వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయంటారు పార్లమెంట్ కాడికి వెళ్ళి పార్లమెంట్ దాకా పోయినా అని సో అదేంటంటే ఒక టైం పాస్ కి టైం పాస్ పాలిటిక్స్ అవి బయట లోపల లోపల మొత్తం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లా నాకు తెలిసి ఒక ఎనిమిది గంటలు వంటాడు కావచ్చు ఒక పది ఒక పన్నెండు గంటలు బిజినెస్ చేసుకుంటాడు ఒక రెండు గంటలు రాజకీయం గురించి ఆలోచిస్తాడు అంతే అదే అలా అసలు మల్లారెడ్డి మాటలు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు అట్లా అట్లా ఒకటి అనుకుంటే ముందే పొత్తు పెట్టుకుంటే కావచ్చు ఓపెన్ అయిపోయి మేము పొత్తు పెట్టుకో మేము సింగిల్ ప్రతిప మోడీ అన్నాడు ప్రతిపక్షంలోనే కూర్చుంటాం కానీ మేము సింగిల్ అనే పోతామని ఇలా జరుగుతుంది అది కిషన్ రెడ్డి గెలిచిన తర్వాత బీజేపీలో ఉండబోతున్నా లేకపోతే వేరే వెళ్ళే అలా కిషన్ రెడ్డి అసలు పార్టీ పార్టీ చాలా మంది అంటే జంపింగ్ కిషన్ రెడ్డి టైనే మళ్ళీ చెప్తా ఉన్నా ఒక కట్టర్ హిందూ కార్యకర్త ఒక కట్టర్ ఆర్ఎస్ఎస్ భావజాలం కార్యకర్త ఎవ్వరు లేకు నయ్యలా అసలు ఈ దేశ అధ్యక్షుడు నడ్డా అనేటైనా ఈయనకు జూనియర్ నడ్డా అనేటైన ఈయనకు జూనియర్ ఒకప్పుడు కిషన్ రెడ్డి కూడా ఆ స్థాయిలో పోయినాడు అట్లానే కిషన్ రెడ్డి పార్టీ మారతాడు కిషన్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి శిష్యుడు అంటే వీళ్ళు అసలు కిషన్ రెడ్డి రాజకీయ పరిజ్ఞానంలో కేసీఆర్ ఇంకా మిగతా ఎవరైనా బొచ్చు బీకడానికి కూడా వణికిరారు కిషన్ రెడ్డి రాజకీయ పరిజ్ఞాన పరిజ్ఞానం అనేది కిషన్ రెడ్డి అన్న ముందు ఇప్పటి నుంచి కానీ కిషన్ రెడ్డి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ ఉన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తే ఆయన లైఫ్ స్టోరీ మొత్తం ప్రజల కోసమే ఎక్కడ డబ్బుల కాశపల్లే ఎక్కడ వేరే వాళ్ళని వ్యక్తి ఇప్పటికి కూడా వేరే వాళ్ళ అవినీతి అట్లా మాట్లాడతారు తప్ప సిద్ధాంతం గురించి రాజ నిజమైన రాజకీయ రాజకీయ నాయకుడు కిషన్ రెడ్డి అన్న మాత్రమే మిగతా వాళ్ళు ఎవరు కాదు అసలు ఫైనల్గా చాలామంది మనము డబ్బుకు బానిసాయి మందుకు బానిసాయి ఓట్లు వేస్తున్నారు మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి మంచి సో డబ్బులకు కానీ బీర్లకు కానీ బిర్యానీ కానీ అస్సలు అస్సలు మోసపోవద్దు ఇవ్వాలని ఒక బీ ఒక బీర్కు బిర్యానీ ప్యాకెట్కు ఒక ఐదు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు సరే ఇవ్వాలి మన తెలంగాణ కాస్ట్లీ చాలా అయినా ఐదు ఆరు వేలు కూడా ఇస్తారు కానీ ఒక గుర్తుపెట్టుకో ఐదు వేలైనా ఆరు వేలైనా ఈ ఐదు ఐదు వేల ఆరు వేల నీకు ఎలక్షన్ వన్ వీక్ ముందు ఎలక్షన్ పదివేల ముందు ఉంటారు కానీ తర్వాత ఐదు సంవత్సరాలు ఒక్క నీ ఒక్క నీ ఒక్క నెత్తు మీద కనీసం యాభై నుంచి లక్ష రూపాయలు అప్పు పెడతారు బెస్ట్ ఎగ్జాంపుల్కి వేస్తారు అది గుర్తు పెట్టుకోవాల్సి ప్రతి ఒక్కరు కూడా నిజాయితీ పరంగా చోటు వేయండి ఓటే ఓటేషన్ హాలిడే ఇచ్చిందని నువ్వు ఏదో ట్రిప్ కూడా ఏదో ఎంజాయ్ అయిన పిక్నిక్లో కూడా వేయకండి డెఫినెట్గా దేశ భవిత నిర్వర్తించడానికి ఒక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్ ప్రజాస్వామ్య దేశంలో ఒక్క ఓటితో ఓడిపోయినా ఓడిపోయినట్టే ఒక్క ఓటర్ గెలిచినా గెలిచినట్టే సో నీ ఒక్క ఓటే ఇంపార్టెంట్ కావచ్చు దేశ మొదలవాల్సింది నీ నుంచే నా నుంచే ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్న ఉన్నాడు ఆ అన్నకి ఏం అవసరం మీ మైకి పెట్టుకున్నానికి తన కర్తవ్యం నిర్వర్తిస్తుంది తప్పకుండా ఒక ప్రజల ప్రజలకు ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ఓటును మీరు నిర్వర్తించండి ఎవడైతే ఓటు వేయడో ఎవడైతే సిద్ధాంతం గురించి ఎవడైతే దేశం గురించి మాట్లాడే అర్హత లేదు ఇలా ఓటు వేయడం తర్వాత వచ్చి నాకు నాకు ఈ సంక్షేమ పథకం దొరకలేదు అంటే అది నోనెడు అసలు అది వ్యాలిడ్ వ్యాలిడే కాదు ఓటు వేసిన మాత్రమే హక్కు ఉంటుంది ప్రజాస్వామ్యం గురించి కానీ రాజ్యాంగం గురించి అని అడిగే హక్కు కానీ ప్రజాస్వామ్యంలో అభి అభివృద్ధి గురించి అడిగే హక్కు అని ఉంటుంది ఇంకా ఫైనల్గా రాజ్యాంగం అని చెప్పారు కాబట్టి చాలామంది అంటున్నారు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని అంటే డేంజర్ జోన్లో ఉందని అంటున్నారు దానిపై సో దీని దీని విషయంలో ఒకటే చెప్తా ఉన్నా రాజ్యాంగాన్ని పర్సనల్గా వాడుకున్నది ఎవరు రాజ్యాంగాన్ని తమ వ్యక్తిగత విషయాల కోసం ఎమర్జెన్సీలు పెట్టడానికి వాడు వాడుకున్నది వాళ్ళు ఎన్నిసార్లు రాజ్యాంగాన్ని ఆపి ఎన్నిసార్లు మార్చిర్రు మార్చింది ఏ పార్టీ తమ వ్యక్తిగత విషయాల కోసం అసలు రాజ్యాంగం రాసిన అంబేద్కర్నే ఓడగొట్టిన పార్టీ ఎవరు ఎవరు చెప్పండి మీకు తెలిసే కదా కాంగ్రెస్ పార్టీ సో ఇప్పుడు మా మార్చేది ఉంటే వచ్చిన ఐదు సంవత్సరాలకే మార్చేది ఉండే ఇన్ని ఎందుకు మార్చాలి అంబేద్కర్ సిద్ధాంతాన్ని గౌరవించి మార్చలేరు కదా సరే ఒక విషయం నేను ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా చెప్తాను అదర్ దాన్ బీజేపీ పార్టీ ఒక అభిమాని అని ఒక ఒక్క నేను ఒక పర్సన్ చెప్తా సరే వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలలో చాలాసార్లు మార్చారు ఇది నా వ్యక్తిగత అభిప్రాయం ఎవరు కూడా దీన్ని ఒకవేళ మిస్టేక్ ఉంటే కనుక ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఫర్ దిస్ ఇప్పుడున్న దేశ పరిస్థితులకి ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకి ఈ ఈ దేశ రాజ్యాంగం ఓకేనా లేకపోతే దీన్ని కొంచెం అప్డేట్ చేయాల్సి ఉంటుందా లేదంటే ఇంకొంచెం యాడ్ చేయాల్సి ఉంటుందా కంప్లీట్ ఇది మొత్తం మార్చేసి ఇది కొత్తది పెట్టేసేరండి దాంట్లో సో ఎంతవరకు ఇంప్రూవ్మెంట్స్ అవసరం ఎంతవరకు అప్డేట్స్ అవసరం మొబైల్ ఫోన్లు కెమెరాలు ఎప్పటికీ